ఇగో పదమూడు వేల కోట్లు అప్పు చేసిండని నేను చెప్పినా కదా. ఆర్టీసీ బస్సులలో నెగిటివ్ ప్రచారం చేద్దాం, గత ప్రభుత్వ అప్పుల తప్పులపైన బస్టాండ్ బస్సుల చి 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 ఇంత దిగ ఇంత దిగజారుడా ఒక ప్రభుత్వం అండి ఇది, ఇంత దిగజారుడా చి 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 చి. ఇనర్రి, ఆర్టీసీ బస్సులలో నెగిటివ్ ప్రచారం చేద్దాం, గత ప్రభుత్వ అప్పులు తప్పులపై బస్టాండ్లు బస్సులలో ప్రచారానికి ప్లాన్, ప్రజాపాలన ఆరోగ్య ఆరు గ్యారంటీలపై గొప్పలు చెప్పాలి, ఆ గత ప్రభుత్వం మీద నెగిటివ్ ప్రచారం చేయాలి, బస్టాండ్లు టీవీలలో వీడియో ప్లే చేయాలి, బస్సులలో వీడియోలు ఆడియోలు వినిపించాలి, అనధికారికంగా నిర్వహించే ప్రయత్నాలు, ఆర్టీసీ ఎండీ సజ్జనాన్ని కలిసిన పిఆర్ టీం అంటూ కూడా చెప్పిన. చిచ్చి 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 ఏం బతుకులరా మీ. ఇక ఏమని చెప్పిళ్ళు? లేదు లేదు నేను అసలు ప్రచారానికి ఆడికి డబ్బులే పెట్టామని చెప్పారు. మరి ఇదేంది? చేయని ఏర్పాటు చేస్తారు చేయని, అదే కాడి పోయి నేను చేస్తా. నేను ఆల్రెడీ నా మిత్రులకు చెప్పిన ఇతర రాష్ట్రాలలో యొక్క అప్పుల చిట్టా ఎంత ఎంతెంత చేసిర్రు, గతంలో వాళ్ళ దగ్గర నిధులు ఎంత ఉండే, మొత్తం ఆ భారతదేశంగా ఉన్న అన్ని తీసుకురమ్మన్న. ఆఖరికి గుజరాత్ సీఎం ప్రాతినిధ్యం వహిస్తున్న కానుండి పట్టుకురమ్మన్న. చెప్తా, నేను కూడా చెప్తా. వీళ్ళు ఇప్పుడు గ్యారంటీలు అమలు చేస్తున్న అదే కర్ణాటకల పరిస్థితి ఎట్లుందో కూడా చెప్తా. తెలంగాణ ప్రజలు మోసపోకండి, ఇలా మాటలు నమ్మి మోసపోకండి. ఏం ప్రచారం చేస్తారు? ప్రచారానికి పైసలు పెట్టామన్నారా? కేసీఆర్ అయినట్టయినా వందల కోట్లు పెట్టిండు, మేము అసలు పెట్టిన, మరి ఇదేంది ప్రచారం చేయరి. అబద్ధాలు ఎన్నిసార్లు చెప్పినా అబద్ధమే. నిజాన్ని పట్టుకుని అబద్ధం అబద్ధం అంటే ఆగది. ఇప్పుడు నేను నిజం కాబట్టి నన్ను ఎన్నిసార్లు రూమర్ చేసినా ఏం కాదు, కానీ భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుస్తుంది. దాని పర్యవసనాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పటికే తాకుతున్నాయి, స్టార్ట్ అయినాయి, ఇంకా చాలా ఉంటాయి. చూడండి తెలంగాణ ప్రజలారా, నేను చెప్తున్నాను కాదు, వాస్తవాలను గుర్తుపెట్టుకోరు. నేను చెప్తున్నా కదా, ఈ రోజు ఏదో జరుగుతుంది ఏం కథ అని. ఇక మేడారంకు జాతీయ హోదా కల్పించాలి, గిరిజన యూనివర్సిటీతో తో ఎంతో మేలు, సమ్మక్క సారక్క గద్దెలను దర్శించుకున్న కవిత. మరి ఇక్కడ మంత్రిగా ఉన్నారు కదా సీతక్క, సీతక్క డిమాండ్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ ఆ నియోజకవర్గం వాళ్ళ బిడ్డలకు సంబంధించి చేయాల్సిన బాధ్యత ఉంటది. మరి ఏ మేరకు చేస్తారు అనేది కూడా మనం కూడా చూడాల్సిన పరిస్థితి.